స్టేజ్ మీద. ఆఫీస్ బాయ్ అంటున్నావు హీరోని పట్టుకొని. ఆఫీస్ బాయ్ కాదు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ లాగా ఉన్నాడు. అమ్మ జోక్ చేశా, ఏదో ఒకటి ఫన్ ఇవ్వాలి కదా వచ్చినందుకని.
కాదు కాదు, నేను ఎఫ్ టూలో కూడా చేశానని చెప్పింది. నిజంగా చేసుంటే బాగుండేది, ఇంకా రెమ్యూనరేషన్ ఎక్కువ ఇచ్చేవారు నాకు.
లేదు, నిన్ను ప్రతి సినిమాలో ఊహించుకుంటుంది తను. హలో అండి, అందరికీ నమస్కారం.
కుమారి ట్వంటీ వన్ చెప్పబోయి
ఈ సినిమాలో నాకు మా ప్రొడ్యూసర్ గారు శివాన్న, ఆయన ప్రతి సినిమాలో నేను ఎక్కడున్నా ఒక్కరోజైనా నాకు ఒక్క సీన్ అయినా పెడతాడు. నేనంటే ఎందుకంత పిచ్చి నీకు? నిజంగా అమ్మతాడు అన్న. సూర్య సూర్య వర్సెస్ సూర్య నుంచి ఏ సినిమా చేసినా ఒక్క సీన్ అయినా మా తమ్ముడు ఉండాలి అని పిలిచి పెడతాడు. Thank you అన్న. అలాగే ఇందులో రఘుబాబు అన్న పక్కన భద్రం నేను కలిసి యాక్ట్ చేశాము, విలేజ్ క్యారెక్టర్లు చాలా బాగా ఎంజాయ్ చేశాము. అలాగే మా కెమెరామెన్ జవహర్ రెడ్డి గారు, నేను ఫస్ట్ టైం ముగ్గురు సినిమాకు మలేషియాకి వెళ్ళి అక్కడ మలేషియాలో నాకు క్లోజ్ పెట్టింది అన్నే, ఎప్పటికి మర్చిపోనన్నా, thank you. ఇంకా డైరెక్టర్ గారి గురించి బేసికల్గా నిజం చెప్పాలంటే డైరెక్టర్ గారి గురించి చెప్పే అంత అర్హత అనుభవం నాకు లేదు, కానీ నేను యాక్ట్ చేశాను కాబట్టి చెప్తున్నా. యజ్ఞం అనే సినిమా థియేటర్లో చూస్తే ఇప్పటికీ విజిలేస్తాం, పిల్లా నువ్వు నేను జీవితం. అందులో ట్రైన్లో మంచి ఒక ఎపిసోడ్ చాలా హిలేరియస్ సీన్ పడ్డది నాకు. దాన్ని దృష్టిలో పెట్టుకొని తమ్ముడు ఉండాలని ఇందులో నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. జగడంలో సార్, మిమ్మల్ని జగడంలో చూసినప్పుడు ఉచ్చబోసుకున్నాం మేము అమ్మతోడు. మీరు లొకేషన్కి వస్తే ఎవరిని తిడతారో తెలియదు, అంటే అంత అంత పులిలా ఉండేవాళ్ళు మీరు. As a director, as a actor మీరు ఎప్పుడూ అలానే ఉండాలి సార్. మన తెలుగు ఇండస్ట్రీలో కమర్షియల్, ప్రాపర్ కమర్షియల్ ఫిలిం తీసే డైరెక్టర్లు ఒక నలుగురు ఐదుగురు ఉంటే అందులో సార్ ఒకరు, అందులో ఏ డౌట్ లేదు. మీరు ఆయన సినిమా రికార్డ్ చూసుకొని తెలుస్తుంది. మన హీరో గారు కూడా లవర్ బాయ్ క్యారెక్టర్, ఇప్పుడు అమ్మాయి ప్రతి సినిమాలో అమ్మాయి ఊహించుకున్నట్టు అన్ అలాంటిది ఇందులో కత్తి పట్టి అలా తీశారు చప్పని క్లైమాక్స్లో. అది అంటే అంత మాసిగా చూపించారు ఈ సినిమా. ఇంకా హీరోయిన్ అయితే హీరోయిన్ గురించి చెప్పక్కర్లేదు, మీ అందరికల్లా తన మీదనే ఉన్నాయి. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎవరు పక్కన కూడా చూడట్లేదు ఎవడు. అంటే అంత అందంగా ఉంది, అంత బాగుంది, అంత ఫోకస్లో ఉంటుంది. నిజంగా ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తూ, అమ్మా ఇటు రావా ఒక్కసారి ప్లీజ్. నీకు Raj Tharun గారు ఇష్టం ఉంటే డైరెక్ట్ చెప్పు, నేను మాట్లాడతా కావాలంటే.
మాట్లాడండి, మాట్లాడండి.
కానీ ఆ సినిమాలో ఉన్నాడు ఈ సినిమాలో ఉంటే అన్నకు డౌట్ వస్తుంది.
నా- నాకు ఆ ఏ సినిమా చూసినా ఆయనే గుర్తొస్తున్నారు, అందుకే అలా మాట్లాడాను.
ఈ సి ఈ సినిమాలో అంతమంది ఉన్నా కూడా Raj Tharun గారే కనిపించారు నాకైతే.
కదా. కాదు, పెద్దవాళ్ళు అంటారు కదా, ఒక అబద్ధం చెప్తే ఇంకా చాలా వంద అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది చెప్పి, అలాగే ఉంది ఇది. ఒక అబద్ధం చెప్పారు, అక్కడి నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. అదే.
కవరింగ్ కాదు సార్, నిజంగా ఆ ట్రైలర్ చూస్తే నాకు ఇంకెవ్వరు కనిపించలేరు, Raj Tharun గారే కనిపించారు.
అమ్మా
బాగా వచ్చిందండి. నేను ఈవెన్ సాంగ్స్ బీ బీజిఎం చేసినప్పుడు చాలా ఎంజాయ్ చేశాను. సో అందరు మూవీ చూసి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ గారిని పిలిచారు, మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం మామూలుగా అయితే కదా?
ఒక సాంగ్.
కనీసం నేను మాట్లాడలేను ఈ విషయాన్ని పాట రూపకంగానే చెప్తా అంటాడు కదా సార్, కూడా ప్రొడ్యూసర్ లాగా మాట్లాడి వెళ్ళిపోతాడు వెనకకి. సార్ ఈ సినిమాకి మీరు మ్యూజిక్ డైరెక్టర్, కనీసం ఒక ఒక వాయిస్ అన్న ఇవ్వండి ప్లీజ్.
నేను సింగర్ కాదండి, లేకపోతే పాడేవాడిని.
ఓకే అన్న, thank you. చేస్తున్నారని చెప్పారు, అంటే మిగతా టైంలో సీరియస్గా ఉన్నట్టు కదా మీరు అందరూ,
అవును, జనరల్ ప్రెస్ మీట్స్ మేము
అంటే చిన్న గ్యాప్ ఇవ్వాలనుకున్నారు కదా, మరి సోషల్ మీడియాలో వేరేలా వెళ్తుంది, ఈ యొక్క ఫంక్షన్ కొంచెం ఎంటర్టైన్మెంట్ ప్రిపేర్ అయ్యారు కదా.
ఆ, ఆ, లేదు లేదు, సరదాగా మొ- మొదటి నుంచి ఎంజాయ్ చేస్తున్నాం, ఇప్పటికీ ఎంజాయ్ చేస్తున్నాం.
లేదు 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 సార్, ఊరికే అంటే కొంచెం మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు అవసరం ఈ సినిమాకి, అందుకని. Thank you sir. మీరు అందరూ ఎంజాయ్ చేశారంటే సినిమా కూడా ఎంజాయ్ చేస్తారు.
సినిమా కూడా ఎంజాయ్ చేస్తాం.
Thank you.